గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న నేను మీరు ఏ సంబంధం లేకుండా ఎవరో పడితే వాడు ప్రోగ్రాం పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని పిలిస్తే మాత్రం ఇది పార్టీకి వ్యతిరేకంగా ఉంటుంది. ఇది మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ పాయింట్ చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు 2016లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా బండారు సత్యనారాయణ గారు ఉన్నారు. ఏ ఒక్కరోజు కూడా నన్ను పార్టీ కార్యక్రమాలు పిలిచి పాల్గొనే పరిస్థితి కల్పించారా మీరు చెప్పండి? మరి అటువంటిప్పుడు ఈ రోజు వాళ్ళు ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేయడానికి మీరు ఎలా అనుమతిస్తారు? ఇది పార్టీ నిర్ణయానికి వ్యతిరేకమని తెలుసుకోవాలి. తర్వాత ఎవరినైనా నిందించినా ఏమైనా బాధపడితే మాత్రం మేము దానికి బాధ్యులం కాదు. పార్టీ ఏ నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడతా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఇన్ఛార్జ్ ప్రకారంగా మీటింగ్లు పెట్టాలి. ఇన్ఛార్జ్ నిర్ణయాల మేరకు మీరు అందరూ నడుచుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. పడితే వాడు ప్రోగ్రాం పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని పిలిస్తే మాత్రం ఇది పార్టీకి వ్యతిరేకంగా ఉంటుంది. ఇది మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ పాయింట్ చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు 2016లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా బండారు సత్యనారాయణ గారు ఉన్నారు. ఏ ఒక్కరోజు కూడా నన్ను పార్టీ కార్యక్రమాలు పిలిచి పాల్గొనే పరిస్థితి కల్పించారా మీరు చెప్పండి? మరి అటువంటిప్పుడు ఈ రోజు వాళ్ళు ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేయడానికి మీరు ఎలా అనుమతిస్తారు? ఇది పార్టీ నిర్ణయానికి వ్యతిరేకమని తెలుసుకోవాలి. తర్వాత ఎవరినైనా నిందించినా ఏమైనా బాధపడితే మాత్రం మేము దానికి బాధ్యులం కాదు. పార్టీ ఏ నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడతా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఇన్ఛార్జ్ ప్రకారంగా మీటింగ్లు పెట్టాలి. ఇన్ఛార్జ్ నిర్ణయాల మేరకు మీరు అందరూ నడుచుకోవాల్సి.